Hello everyone, welcome back to our YouTube channel KrishiGeethu Vlogs. ఇంక ఇవాళ వ్లాగ్ ఏంటంటేనండి, నేనైతే రాముల వారి తిరునాళ్ళకైతే విలేజ్కి అయితే వెళ్ళానండి. అక్కడైతే ఇంక ఇవాళ డే 1 అండి. ఆ డే 1లో భాగంగానే, అంటే డే 1 అంటే మనకి పుట్టమన్ను ధ్వజారోహణం అవి చేస్తారు కాబట్టి పుట్టమన్ను తెచ్చే దగ్గరికి అయితే వెళ్ళామనండి. ఇప్పుడు ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం.
నమః. ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామవిత్రేవతు శ్రీ మహాసరస్వతి నమః. ప్రాప్త్యర్థం సమస్త కర్మ భక్తజనానాం సమస్త కర్మ వ్యాధి రోగ చోర శత్రు భయ ఆది దేవతాభ్యో నమః. విద్యాధ్యాయం ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, హర్ఘ్యం సమర్పయామి, పాదయం పాద్యం సమర్పయామి, సుగంధ ద్రవ్య సమర్పయామి, దివ్య ఆయుధాన్ని పుణ్యపాత్రం మదో పూర్ణం దదాతి మదవ్యో సామేతి ఏకదా బ్రహ్మ.
అయ్యగారు అయితే పూజలన్నీ చేశాక పుట్టమన్ను అయితే తోమన్నారండి. దోవేశారు, దవ్వుతా ఉన్నారు. ఏందో 5 సార్లు ఏమో వేపించారు పుట్టమన్ను. ఇంకా అక్కడ వరకు నేనైతే వీడియో తీసుకొని ఇంక ఇంటికైతే వచ్చేసానండి. అందులో ఇప్పుడు ఆ పూజారి గారు ఆ పుట్టమన్ను నెత్తిన పెట్టుకొని తీసుకొస్తా ఉన్నారు. ఆ క్లిప్ కూడా అయితే తీసేసా, చూసేయండి. పుట్టమన్న దగ్గరకైతే వెళ్ళేసి వచ్చాక మళ్ళీ టెంపుల్కి అయితే బయలుదేరేసామండి. అందులో డే 1 అంటే ఇక్కడ ఫస్ట్ మార్నింగ్ అయితే మాలకొండ స్వామికి పొంగళ్ళు అయితే పెడతారండి. దాని తర్వాత ఈవినింగ్ ధ్వజారోహణం, పుట్టమన్నుతో ఏదో పూజలు అయితే చేస్తారు. ఇక్కడ చూసారు కదా పెద్ద పొంగల్ దగ్గర, అది టెంపుల్ దగ్గరే వండుతారండి. అది కూడా ఎందుకంటే ఇక్కడ పెళ్లి కాని మగపిల్లలు 10 ఇయర్స్ లోపల ఆడపిల్లలు అయితే ఉపవాసం అయితే ఉంటారు. వాళ్ళకి ఆ పొంగల్ని ఆ స్వామివారికి నివేదన చేశాక ఆ ఒక్క పొద్దున్న పిల్లలకి ఇలా గోవిందనామాలు పెట్టేసి ప్రసాదాలు అయితే పెడతారండి. అలా ఇలా డే 1 మార్నింగ్ అయితే ఇలా చేస్తారండి. దాని తర్వాత మళ్ళీ ఈవినింగ్ ధ్వజారోహణం అవైతే ఉంటాయి.
స్వామివారికి పొంగలి ప్రసాదం అయితే నివేదించేశాక ఉపవాసం ఉన్న వాళ్ళందరికీ అయితే అదైతే పెట్టేశారండి. అలా మార్నింగ్ అయితే కంప్లీట్ అయింది. ఈవినింగ్ ధ్వజారోహణంకి అయితే వెళ్ళామండి. ఇక్కడ ధ్వజారోహణం కంప్లీట్ అయిపోయాక భోజనాలు కూడా అన్నీ ఇక్కడేనండి. అంటే ఇక్కడ 5 డేస్ మార్నింగ్, సారీ మార్నింగ్ కాదు, ఆఫ్టర్నూన్ ఈవినింగ్ ఫుడ్ మొత్తం టెంపుల్ సైడేనండి. అలా ఈ ధ్వజారోహణం అయిపోయాక మేము భోజనానికి కూడా వెళ్ళాం. ఫస్ట్ అయితే మీరు ధ్వజారోహణం చూసేసి ఆ రాముల వారి ఆశీస్సులు మీకు కూడా ఉండాలని అయితే కోరుకుంటున్నాను. ఇంక ఇప్పుడు టైం అయితే ఎర్లీ మార్నింగ్ 3 అండి. ఆ 3 గంటలకి ఇప్పుడు టెంపుల్ దగ్గర అంటే నరసింహస్వామి రథం అయితే బయలుదేరుతుందండి. అంటే ఇక్కడ డే 1 నరసింహస్వామినే ఊరేగిస్తారు. మిగతా 4 డేస్ వచ్చేసి రాముల వారిని అయితే ఊరేగిస్తారండి. ఇలా డే 1లో అంటే 3 గంటలకి ఇక్కడ టెంపుల్ దగ్గర అంటే ఇక్కడ మంగళహారతి ఇచ్చాక అందరూ ఊరు మొత్తం అక్కడికి వస్తారు. అక్కడ మంగళహారతి ఇచ్చాక మళ్ళీ రథం అయితే బయలుదేరుతుందండి. అలా అయితే స్టార్ట్ అయిపోయింది అయ్యగారి రథము. I hope ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. ఆ రాముల వారి ఆశీస్సులు, ఈ నరసింహస్వామి ఆశీస్సులు మీ అందరికైతే ఉండాలని అయితే కోరుకుంటున్నానండి. Bye friends, stay connect, see in the